పార్టీ టెంపుల్ కమిటీ చైర్మన్ ఈ పది సంవత్సరాలు రాజ్యమైనప్పుడు చేయని వాళ్ళట ఇప్పుడు వచ్చి మా మీద వ్యక్తిగతంగా మాట్లాడుకుంటూ, మా నాయకుల మీద వ్యక్తిగతంగా మాట్లాడుకుంటూ, మా చెల్లెల మీద వ్యక్తిగతంగా మాట్లాడుకుంటూ, ప్రభుత్వమేమో రేవంత్ అన్న ప్రభుత్వం, ప్రభుత్వమేమో లక్ష్మణ ప్రభుత్వం, ప్రభుత్వమేమో మనది. మన ప్రభుత్వంలో మన కౌన్సిల్ ఉంటే మన వాళ్ళు బాగుపడతాయి, మన ప్రాంతం బాగుపడుతుంది. అవన్నీ పక్కన పెట్టి వాళ్ళు ఏం చేస్తారు అంటున్నా.